హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కలువరేకుల్లాంటి కండ్ల తరువాత అతివ అందాన్ని అందనంత పెంచేవి అధరాలు. అందుకే పెదాల వైనాన్ని చెప్పటానికి మహామహా కవులకు సైతం పదాలు కరువవుతుంటాయి. బుంగమూతి పెట్టినప్పుడు రోజా మొగ్గల్లా ముడుచుకుంటాయి ఇవి. చిరునవ్వు వేళ గులాబీ రేకులను మురిపిస్తాయి. ధారాళంగా నవ్వినప్పుడు శతదళ కమలం విచ్చుకున్నట్లు కనిపిస్తాయి. ఇంతటి ఇంపైన పెదాలకు లిప్స్టిక్ పూస్తేనే ఇంతులకు ముచ్చట. అయితే నాణ్యత కరువైన సాధనాలు ఎంచుకుంటే అందం ఇనుమడించకపోగా ఆరోగ్యము మందగించవచ్చు అంటున్నారు వైద్య నిపుణులు. ఎందుకంటే నాసిరకం లిప్స్టిక్ ఉపయోగించడం వల్ల సమస్యలు ఉత్పన్నమవుతాయి. చాలా లిప్స్టిక్స్లో సీసం, పెట్రో రసాయనాలు, క్రోమియం, కాడ్మియం లాంటి ప్రమాదకర రసాయనాలు వాడుతూ ఉంటారు. ఇవి పెదాల మీద రాసినప్పుడు అవి పెదాల నుంచి శరీరంలోకి ప్రవేశించే ప్రమాదం ఉంది. వీటి వల్ల మూత్రపిండాల ఆరోగ్యం దెబ్బతింటుంది. సీసం నాడీ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. తద్వారా మెదడు పనితీరు మందగించవచ్చు. అంతేకాదు, రక్తంలోకి సీసం చొరబడితే హార్ హార్మోన్ల యొక్క అస సమతుల్యత, వంధత్వం ఏర్పడే ప్రమాదము ఉందని పలు నివేదికల సారాంశం తెలియజేస్తుంది. లిప్స్టిక్లో పారాబెన్స్, బిస్మత్ ఆక్సీక్లోరైడ్ వంటి పదార్థాలు కూడా క్యాన్సర్ కారకాలే. చిరునవ్వులు చిందిస్తే పైపూతలు లేకున్నా పెదాలు ఎంతో అందంగా ఉంటాయి. అంతగా వాడాలి అనుకుంటే నాణ్యమైన లిప్స్టిక్స్ని ఎంచుకోండి. beetrut, గులాబీ వంటి సహజ పదార్థాలతో తయారు చేసిన natural లిప్స్టిక్ను వాడితే మరీ మంచిది. అసలు అంతెందుకండి, డైరెక్ట్గా beetrut, గులాబీ ఈ రసాలని డైరెక్ట్గా పెదాలకు రాసుకోవచ్చు. చాలా అందంగా అద్భుతంగా తయారవుతాయి. ఒకసారి ఆలోచించండి, ఈ రసాయనాలు ఇవన్నీ తీసుకోవడం, రాసుకోవటం, అవి కడుపులోకి వెళ్ళిపోవటం, అనారోగ్యం కలగడం ఎందుకు చెప్పండి ప్లీజ్. ఒక్కసారి అతివలారా ఆలోచించి ఆలోచించి నిర్ణయం తీసుకోండి ప్లీజ్.